అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజున మనం సుబ్రహ్మణ్య స్వామి కథ విన్నా, కథ చదివినా ఎంతగానో పుణ్యం లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి పేరు వినే ఉంటారు కదా. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడికి తమ్ముడు అయిన సుబ్రహ్మణ్య స్వామి. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముగుడు, మురుగన్, గృహుడు అనే పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులే స్వీకరిస్తారు. తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ. తారకాసురుడు అమిత తపోబలం సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అతనిని చంపడం ఎవరి తరమూ కాదు. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణువేడారు. ఈశ్వర తేజంసు సంభవుని వల్ల వీరికి మరణం ఉంటుంది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోనికి వస్తారు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రులోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజము నుండి గంగానదిలో విడిచిపెట్టగా ఆ తేజము ఆ సమయం అందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక పొదల్లో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకొని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందువల్ల గాంగేయుడని, షట్కృతికలు వారిచే పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఆరు ముఖాలు కలుగువాడు వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని కూడా పిలుచుకుంటారు. అతడు గౌరీశంకరుల పుత్రుడగు చేత కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలువబడుతుంటాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠినాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపిస్తాడు. ఆ రోజుని శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తున్నారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు అన్నమాట.
కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవత కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షుడుగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను కూడా ఇస్తాడు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనుడై 6 ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి 6 చేతులతో ధనుస్సును మరో 6 చేతుల్లో బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారి చంపాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసుని సంహరించి విజయుడైతాడు. కుమారస్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతాన సౌభాగ్యం కలిగి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారిని సహస్రనామాలతో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఆ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైనవి మొక్కుబడులుగా సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషాలు, సర్పదోషాలు, సకాలంలో వివాహం కానివారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తమిళనాడు ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కులను బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందన్న నమ్మకం భక్తులలో ఉంది. స్కంద షష్ఠి రోజున పండ్లను దానం చేయడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆరోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోయి దేవతలను సంతోషపరుస్తుంది. అలాగే పాలను దానం చేయడం వలన జ్ఞానం, తెలివి పెరుగుతుంది. పెరుగు దానం చేయటం వలన ఆయుష్, ఆరోగ్యం పెరుగుతుంది. ధాన్యం పేదలకు ధాన్యాన్ని దానం చేయడం వలన అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుంది. పేదవారికి వస్త్రదానం చేస్తే పాపాలు నశించిపోతాయి. డబ్బులు దానం చేయడం వల్ల సంపద పెరుగుతుంది. బ్రాహ్మణులకు ఆహారం అందించడం ద్వారా పితృదేవతల దోషం ఉంటే పోతుంది. పురాణాల ప్రకారం దక్షుడు యాగ సమయంలో సతీదేవి తనని ఆత్మార్పణం చేసుకుంటుంది. ఆ తరువాత శివుడు ఏకాంతంలో తపస్సు చేయడంలో మునిగిపోయి ఉంటాడు. దాని కారణంగా సృష్టి శక్తిహీనమవుతుంది.
దీని తరువాత రాక్షసుడు తారకాసురుడు లోకంలో తన శక్తిని చూపించడం మొదలు పెడతాడు. దేవతలు ఓడిపోయారు. భూమి అయినా స్వర్గం అయినా అన్ని చోట్ల అన్యాయం ప్రబలంగా పెరిగిపోయింది. దీని కారణంగా దేవతలు తారకాసురుడికి అంత కోపం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించగా, ఈ సందర్భంగా బ్రహ్మదేవుడు మాట్లాడుతూ శివుని కుమారుడు మాత్రమే తారకాసురుని అంతం చేయగలడని చెప్పాడు. అప్పుడు దేవతలు ఇంద్రుడిని శివుణ్ణి తపస్సు భంగం చేయడానికి ప్రయత్నిస్తారు. దీనికోసం వారు కామధేనువు సహాయం కూడా తీసుకుంటారు. కామధేనువుడు తన బాణంతో శివునిపై పువ్వులు విరిపిస్తాడు. తద్వారా పార్వతిపై ప్రేమ భావన శివుడి మనసులో అభివృద్ధి చెందుతుంది. దీంతో శివుని తపస్సు భగ్నమైనది. కోపంతో తన మూడో కన్ను తెరవగా దీంతో మన్మధుడు భస్మమైపోయాడు. తపస్సు విఫలమైన తరువాత శివుడు పార్వతీదేవి వైపు ఆకర్షయంత్రాలు అయ్యారు. ఇంద్రుడు ఇతర దేవతలు తమ సమస్యలను శివునికి చెప్పినప్పుడు శివుడు పార్వతీ ప్రేమను పరీక్షించాడు. పార్వతీదేవి తపస్సు చేసిన తర్వాత శివపార్వతులు ఒక శుభ సమయంలో వివాహం చేసుకుంటారు. దీని తర్వాత కార్తికేయుడు జన్మిస్తాడు. సరైన సమయంలో కార్తికేయ తారకాసుని చంపి దేవతలకు వారి స్థానాన్ని ఇప్పిస్తాడు. షష్ఠి తిథి రోజుని కార్తికేయుడు జన్మించాడని అందరి నమ్మకం. అందుకే షష్ఠి తిథి నాడు కార్తికేయుని పూజ చేస్తారు. సంతానం లేని వారు స్కందషష్ఠి నాడు ఉపవాసం ఉండి కార్తీక మాసాన్ని పూజించాలి. ఆయన ఆశీస్సులతో సంతానం కలుగుతుంది. జీవితంలో సంపద, శ్రేయస్సు లేకుంటే స్కంద షష్ఠి వ్రతాన్ని కూడా ఆచరించవచ్చు. లక్ష్మీదేవిచే అనుగ్రహం కలుగుతుంది. స్కంద షష్ఠి రోజున విష్ణువును పూజించే సాంప్రదాయం కూడా ఉంది. ఈసారి స్కంద షష్ఠి మనకు శివుడు ఆరాధనకు అంకితం చేయబడింది. స్కంద షష్ఠి రోజున శివుడు, స్కందుడు అంటే తండ్రి కొడుకుల ఆరాధనకు ముఖ్యమైన రోజు. ఇద్దరిని కలిపి పూజించటం వల్ల కార్యాలు సఫలమయ్యి జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. స్కంద షష్ఠి ఉపవాసం పిల్లలకు దీర్ఘాయుషు కోసం, శత్రువులను ఓడించడం కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. స్కంద షష్ఠి రోజున ఆచారాల ప్రకారం ఉపవాసం, పూజలు చేయడం ద్వారా కార్తికేయుడికి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతారు. ఈ ఉపవాసం ప్రజలను శనిదోషం నుండి కూడా విముక్తి చేస్తుంది. అంతేకాదండి, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతాన ప్రాప్తి, జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. భక్తి ప్రకారం ఈ రోజున పేదలకు ప్రత్యేక వస్తువులు దానం చేయడం చాలా మంచిది. ఇక సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా విభూది ప్రసాదంగా మనం తీసుకుంటూ ఉంటాం. బంగారు నాణ్యాలుగా మారిన విభూది ఎలా తయారైందో ఒక కథను విందాం. పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీల ధనం ఇవ్వలేక బదులుగా స్వామి విభూతిని పంపేవాడు. వారు కొద్ది దూరం వెళ్ళేసరికే ఆ విభూది బంగారు నాణ్యాలుగా మారిపోయావి. ఇది తెలుసుకున్న ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్లు కథలు చెబుతున్నారు.
అప్పటి నుంచి స్వామి విభూతిని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. దీనిని నుదుట ధరించడం వల్ల, ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు దూరమవుతాయని ప్రజల నమ్మకం. అంతేకాదండి, గతంలో స్వామివారి విగ్రహం నుంచి విభూది తీసి ప్రసాదంగా ఇచ్చేవారట. కాలక్రమేణా స్వామి విభూది తీసే ప్రాంతంలో విగ్రహం ఆగిపోవడం వల్ల, అరిగిపోవడం వల్ల తర్వాతి కాలంలో ఇవ్వకపోవడం ఆపివేశారు. ఇప్పటికీ పూజారులు అడిగితే స్వామి విగ్రహం తొడ వెనుక అరిగిపోయి ఉండడాన్ని అద్దంలో చూపిస్తారట. తిరుచెందూరులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తేజోరూపం భక్తులను ఆకట్టుకుంటూ ఉంటుంది. బాలుడి రూపంలో ధ్యాన ముద్రలో సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇలాంటి రూపంలో ఉన్న విగ్రహం దేశంలో ఇదొక్కటే కావడం విశేషం. బాలుడుగానే రాక్షసులను అంతం చేసి విజయం సాధించిన కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్యులుగా పూజలు అందుకుంటున్నారు. ఒకసారి జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసం తిరుచెందూరు వెళ్ళినప్పుడు ఆయన ఇంకా సుబ్రహ్మణ్య దర్శనం చేయలేదట. ఆలయం వెలుపల కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆయనకు ధ్యానంలో సుబ్రహ్మణ్య స్వామి వారు దర్శనమైంది. వెంటనే శంకరులు సుబ్రహ్మణ్య భుజంగ సూత్రాన్ని ధ్యానంలోనే అశ్రువుగా చెప్పారట. సాధారణంగా మనల్ని, మన వంశాలని పట్టి పీడించే కొన్ని దోషాలు ఉంటాయి. అటువంటి వాటిలో నాగదోషం లేదా సర్పదోషం ఒకటి. దీనికి కారణం మన తప్పు చేయకపోవచ్చు, కానీ ఎక్కడో వంశంలో ఏదో తప్పు జరిగి ఉంటుంది. దాని ఫలితంగానే అనేక విధాలుగా బాధలు అనుభవిస్తూ ఉంటాం. ఉదాహరణకు సంతానం కలగకపోవటం, కుష్ఠరోగం మొదలైనవి అంటువ్యాధులు. దోషాలు పోగొట్టే సుబ్రహ్మణ్య శక్తి ఎంతో గొప్పదో శంకరులు ఈ సుబ్రహ్మణ్య భుజంగం ద్వారా తెలియచేశారు. ఎంతో అద్భుతమైన సూత్రం ఆయన భుజంగ సూత్రం. నిత్యం పఠిస్తే నాగదోషం, సర్పదోషం వంటి భయంకరమైన దోషాలు తొలగిపోతాయి. తిరుచెందూరులో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా 6 రోజుల పాటు వైభవంగా ఉత్సవాలు జరిపిస్తారు. ఈ ఆలయంలో 2 రూపాల్లో కుమారస్వామి దర్శనమివ్వగా, ఆలయ ప్రాంగణంలో వెలిసిన శివాలయం, వల్లి దేవసేన ఆలయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. తిరుచెందూరులోని స్వామివారి అభిషేకం చేసిన విభూతిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ, శత్రు, భూత, ప్రేత, పిశాచ బాధలు ఉండవు. అంతేకాదండి, ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు కూడా నయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తిరుచెందూరు ఆలయ దర్శనం పుణ్యప్రదం. అంతేకాదు, ఈరోజు ఈ ఆలయం గురించి కథలు విన్నా, చదివినా, తిరుచెందూరులో స్వామిని దర్శించిన పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
విన్నారు కదండి ఇంతవరకు ఈ కుమారస్వామి కథలు విన్న కథలు, మహిమలు, విభూతి గురించి తెలుసుకున్న వారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ మన కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలి, ఆయన అనుగ్రహంతో అందరూ సుఖశాంతులతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.